ipl రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో భాగంగా నిన్న రాత్రి Chennai Super Kings versus Sunrisers Hyderabad మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ అభిమానులను తీవ్ర ఉత్సాహపరిచింది. అయితే ఈ మ్యాచ్ ఫలితం చెన్నై అభిమానులకు మాత్రం నిరాశే మిగిల్చిందని చెప్పాలి. సొంత గడ్డపై చెన్నై జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఐదు వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. చెన్నై స్టేడియంలో చెన్నైపై హైదరాబాద్కు ఇదే తొలి విజయం కావడం గమనార్హం. కాగా ఈ మ్యాచ్ను చూసేందుకు తమిళ సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు చెన్నై స్టేడియంకి వచ్చారు. హీరోయిన్ శృతి హాసన్తో పాటు స్టార్ హీరో అజిత్ కుమార్ కుటుంబం, నటుడు శివకార్తికేయన్ వంటి వారు కూడా ఈ మ్యాచ్కు హాజరయ్యారు. సొంత గడ్డపై తమ అభిమాన జట్టు ఓటమిని చెన్నై అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. చాలా మంది తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఈ మ్యాచ్ను ప్రత్యక్షంగా వీక్షించేందుకు వచ్చిన ప్రముఖ హీరోయిన్ శృతి హాసన్ కూడా చెన్నై ఓటమిని తట్టుకోలేకపోయారు. హైదరాబాద్ గెలిచి చెన్నై ఓడిపోగానే శృతి హాసన్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక స్టార్ హీరో అజిత్ ను తమిళ ప్రజలు తలా అని పిలుచుకుంటారు. ఇక అదే సమయంలో స్టార్ క్రికెటర్ ధోనీని కూడా తలా అనే సంబోధిస్తారు. వారి అభిమాన హీరో ఎదురుగా తమ అభిమాన క్రికెటర్ విశ్వరూపం చూపించాలని, ఆ గెలుపును తమ అభిమాన హీరో అజిత్ కి కానుకగా ఇవ్వాలని సిఎస్కే ఫ్యాన్స్ భావించారు. నిజానికి ఇది ఒక రేర్ కాంబినేషన్. అందుకే ఎలా అయినా ఈ మ్యాచ్ సిఎస్కే విన్ అవ్వాలని అభిమానులు గట్టిగా కోరుకున్నారు. కానీ వారి ఆశపై సన్ రైజర్స్ హైదరాబాద్ నీళ్లు చల్లిందని చెప్పాలి. మొదటిసారి చెన్నై గడ్డపై చెన్నైని ఓడించి ప్లే ఆఫ్స్ ఆశను ఇంకా సజీవంగా ఉంచింది సన్ రైజర్స్ హైదరాబాద్. ఏదేమైనప్పటికీ తమ అభిమాన హీరో తల అజిత్ ముందు thala dhoni ఓడిపోవడం, అది కూడా సొంత గడ్డపై హైదరాబాద్ చేతిలో ఓడిపోవడం వారికి జీర్ణించుకోలేని విషయమనే చెప్పాలి.